యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుంటారు. మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి. ప్రతి ఆదివారం యేసయ్య సన్నిధిలో అద్భుతమైన ఆరాధనలు జరుగుతున్నాయి. ఇప్పటికి వేల మంది ప్రజలు వస్తున్నారు. రేపు ఆదివారం మీరు రండి, దేవుడు మీతో మాట్లాడతాడు. శ్రమల, కష్టాల, ఇబ్బంది ఏదైనా సరే ప్రభు మిమ్మల్ని విడిపించి మీ జీవితంలో అద్భుతం చేస్తున్నారు. కుటుంబంగా రండి, దేవుని ఆశీర్వాదాలు పొందండి. ఈ నెల ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తారీఖుల్లో అద్భుతమైన ఉపవాస పండుగలు జరగబోతున్నాయి. ఇప్పటి నుంచి మూడు రోజులు ప్లాన్ చేసుకోండి. కుటుంబం కుటుంబంగా రండి. మూడు రోజులు యేసయ్య సన్నిధిలో గడపండి. దైవికమైన ఆశీర్వాదాలు మీరు పొందుతారు. ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నారు. రండి, వాగ్దానం చదువుకుందాం. కీర్తన గ్రంథము ఎనభై తొమ్మిదవ కీర్తన ఇరవై ఎనిమిదవ వచనం. నా కృప నిత్యము అతనికి తోడుగా ఉండజేసేదను. హల్లెలూయా. దేవుడు అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నాడు. నా కృప నిత్యము మీకు తోడుగా ఉండనిస్తానంటున్నాడు. దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే దేవుని కృప మీకు తోడుగా ఉంటుందో మీ జీవితంలో ఆశీర్వాదం, అభివృద్ధి, దీవెన మీరు చూస్తారు. చాలా మంది టెన్షన్ లో ఉన్నారు. రాత్రంతా భయము, ఆందోళన, రేపు ఎలాగా, మా పిల్లలు ఎలాగా, కుటుంబం ఎలాగా, వ్యాపారం ఎలాగా, కోర్టు కేసులు, సమస్యలు, ఇబ్బంది, కన్నీరు, చాలా tension tension, busy busy life లో మీరు ఉన్నారు. దేవుడు అంటున్నాడు, నా కృప మీకు తోడుగా పంపించబోతున్నాను, నా కృప నిత్యం మీతో ఉండబోతున్నాను ప్రభు మాట్లాడుతున్నాడు. పర్వతాలు తొలగిన, మెట్టలు తత్తరిల్లిన ఆయన కృప మనల్ని విడిచిపోదండి. దేవుని బిడ్డలారా, యోసేపును బంధువులు విడిచిపెట్టారు, స్నేహితులు విడిచిపెట్టారు, కానీ దేవుని కృప యోసేపును విడిచిపెట్టలేదు. దావీదును బంధువులు, స్నేహితులు, సొంత తండ్రి, అన్నదమ్ములు అందరూ విడిచిపెట్టారు, కానీ దేవుని కృప దావీదుకి ఎప్పుడు తోడై ఉంది. నీ జీవితంలో కూడా అందరూ వదిలేశారా? అందరు రిజెక్ట్ చేశారా? అందరు వెలివేశారా? భయపడద్దు. దేవుడు తన కృపను నిత్యం నీకు తోడు ఉండబోతున్నాడు. హల్లెలూయా. నీ వ్యాపారంలో ఆలోచనిస్తాను, నీకు నీకు మంచి స్థలం కావాలని ప్రార్థన చేస్తాను. దేవుని ఆలోచనించి నడిపిస్తాడు. మంచి ఇల్లు నువ్వు నిర్మించాలని కోరుకుంటున్నావు, దేవునికి ఆలోచనించి నడిపించబోతున్నా. ఆయన కృప నేను ఉన్నతమైన స్థితిలో తీసుకుని వెళ్తాయి. దేవుని కృప నీ పరిస్థితులను మార్చి వేస్తుందండి. దేవుని కృప ఒక రాత్రి రాత్రి దేవుడు అద్భుతంలోకి యోసేపుని నడిపించాడు. నీ జీవితంలో కూడా ఈ రాత్రి దేవుడు అద్భుతమైన కార్యం చేయాలని కోరుతున్నాడు. ఎంతమంది ఉదయకాల సమయంలో వాగ్దానం వింటున్నారో, నా కృప మీకు తోడుగా ఉండనిస్తానంటున్నాడు. దేవుడు ఆయన సన్నిధి, ప్రసన్నత నీకు తోడుగా ఉంచుతారు. ఎక్కడున్నారు? ఎలాంటి పరిస్థితులు ఉన్నారు? ఒత్తిడి, టెన్షన్, ఆందోళన, భయం, దూరం నుండి పనులు చేసుకుంటున్నారు, భర్త మారలేదు, పిల్లలు మాట వినట్లేదు, ఉద్యోగం లేదు, వ్యాపారం లేదు, చేతి పని లేదు. భయపడొద్దు. ఈ రోజు దేవుడు అద్భుతం చేయబోతున్నాడు. మీ పట్ల గొప్ప కార్యం చేయబోతుంది. వివాహ విషయంలో ఆయన కృప ఉండబోతుంది. నీ గర్భఫలం విషయంలో ఆయన కృప ఉండబోతుంది. నువ్వు వెళ్తున్న ప్రయాణాల్లో ప్రతి మార్గంలో దేవుని కృప నీకు తోడుగా ఉండబోతుంది. మీరు విస్తారంగా దీవించబడబోతున్నారు, ఆశీర్వదించబడబోతున్నారు. ప్రార్థన చేసుకుందాం. తండ్రి నీకు స్తోత్రం. ఎంతమంది వాగ్దానం విన్నారు ప్రభా, ఒక్కొక్కరిని దీవించండి. నా కృప నిత్యం అతనికి తోడుగా ఉంటదన్న ప్రభు. ఎంతమంది వాగ్దానం వింటున్నారో వారందరికీ నీ కృప తోడుగా ఉండునుగాక. చాలా మంది బలహీనంగా ఉన్నారు. యేసు ఇప్పుడే మిమ్మల్ని తాకుతున్నాడు. యేసు ఇప్పుడే మిమ్మల్ని స్వస్థపరుస్తున్నాడు. హల్లెలూయా. ఇద్దరు సహోదరులు వాగ్దానం వింటా ఉన్నారు. ప్రభు ఇప్పుడే ముడుతున్నాడు నిన్ను. భాస్కర్ రావు ప్రభు ఇప్పుడే దర్శిస్తున్నాడు. దేవుని యొక్క స్వస్థత యేసు నామములో పొందుకో. యేసు నామములో గొప్ప విడుదల కలుగును గాక యేసు నామములో. సత్యవతి ప్రభు ఇప్పుడు దర్శిస్తున్నాడు. ఆయన మహిమతో నింపుతున్నాడు. ఆయన ఘనమైన కార్యాలు చూడబోతున్నావు. శ్రీదేవి ప్రభు ఇప్పుడు దర్శిస్తున్నాడు నిన్ను. అద్భుతాలకు నడిపించబోతున్నాడు. ఆయన బలమైన కార్యాలు యేసు నామములో చూడబోతున్నాం. ప్రదీప్ ప్రభు ఇప్పుడు నిన్ను దర్శిస్తున్నాడు. ఆయన కృపతో నింపుతున్నాడు. ఒక్కొక్కరిని దర్శించండి. ఎవరైతే వైరల్ ఫీవర్స్ తో బాధపడుతున్నారు, మంచాల మీద అనారోగ్యాలతో హాస్పిటల్లో ఉన్నారు, యేసు నామములో స్వస్థత కలుగును గాక ఇప్పుడే. మీరే ఒక్కొక్కరిని తాకుమని, దీవించమని, అద్భుతం చేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవుడు మీకు తోడై ఉన్నాడు. ఆయన కృప నిత్యం మీకు తోడుగా ఉండబోతుంది. God bless you.